ట్రాన్స్జెండర్లకు ప్రత్యేక క్లినిక్ ఎక్కడో తెలుసా? ప్రస్తుత సమాజంలో ట్రాన్స్జెండర్కు ఎన్నో సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. వాళ్ళు అనుభవించే బాధలను ఎవరికీ చెప్పుకోలేక చాలా ఇబ్బందులు పడుతుంటారు. సమాజంలో ఎక్కడికి వెళ్ళినా వాళ్లపై ఒక చిన్న చూపు ఉంటుంది. కొందరైతే తమ మాటలతో వారిని అవహేళన చేస్తూ ఉంటారు. సమాజంలో వీళ్లకు కూడా ఓ మంచి స్థానం కల్పించాలని, ఉపాధి కల్పించేందుకు ఇప్పటికే ప్రభుత్వాలు సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ లోన్స్ ఇచ్చి ఆదుకుంటుంది. ప్రభుత్వం మరో అడుగు ముందుకేసి వాళ్ళ ఆరోగ్యపరమైన సమస్యలను తీర్చడానికి ప్రత్యేకమైన హాస్పిటల్స్ను ఏర్పాటు చేశారు. ఇందులో భాగంగానే సఖీ సెంటర్ వారి ఆధ్వర్యంలో karimnagarలోని ప్రభుత్వ హాస్పిటల్లో మైత్రి transgender క్లినిక్ని ఓపెన్ చేశారు. ఇక్కడ వాళ్లకు వచ్చే ప్రధాన సమస్య హార్మోన్ ఇంబ్యాలెన్స్. అలాగే వాళ్ళు చెప్పుకోలేని కొన్ని రుగ్మతలను, ఆరోగ్య సమస్యలను తీర్చేందుకు వారికి తగిన విధంగా వైద్యం అందివ్వాలనే ఉద్దేశంతో తెలంగాణ ప్రభుత్వం ఈ క్లినిక్కి శ్రీకారం చుట్టారు. సమాజంలో వారికంటూ ఒక గుర్తింపు కోసం వారి మనోభావాలు దెబ్బతీయకుండా వారిలో ఉండే సమస్యను అర్థం చేసుకునే డాక్టర్ వద్దకు వచ్చి వారి సమస్య తీర్చుకోవడానికి ఈ మైత్రి క్లినిక్ ఉపయోగపడుతుందని డాక్టర్ నళిని వివరించారు.